ప్రతి మనిషికి ఒకే ఆత్మ ఉంటుంది, ప్రతి జీవికి ఒకే ఆత్మ ఉంటుంది. అది అప్పుడు తప్పించి మధ్యలో రావడానికి అవకాశం లేదని చెప్పేసి మనం అనుకోవాలి. మరి అదే నిజమైతే మీడియంల ద్వారా నేను మాట్లాడుతున్నది ఏమిటి, నేను ఎలా మాట్లాడుతున్నాను? మరి నాకు ఒకే ఆత్మ ఉండాలి. ఎవరైనా మాట్లాడాలంటే ఆ విషయ జ్ఞానం, మెమరీ, వివరణ ఇదంతా ఆ వ్యక్తే చేయాలి, ఆ వ్యక్తి శరీరంతోనే చేయాలి. అలా కాకుండా మీడియం కూడా శరీరం ఉంది, మీడియం కూడా ఆత్మ ఉండాలి, మీడియం కూడా మనసు ఉంది, మీడియంకి జ్ఞానం ఉంది. అయితే నేను మీడియంను ఉపయోగించేసి మీ అందరితో మాట్లాడుతున్నాను, మీరు అడిగిన వాటికి సమాధానం చెప్తున్నాను. అయితే మీడియం శరీరం ఆధారం కానీ చెప్పేది మీడియం కాదు కదా, నేనే చెప్తున్నాను. నా స్థానంలో నేను ఉన్నప్పుడు కూడా నా వ్యక్తిగతంగా ఒక వ్యక్తిగా మాట్లాడుతూనే నా కార్యకలాపాలు వ్యక్తిగతంగా నేను నెరవేర్చుకుంటూనే ఉంటాను. ఏదో ధ్యానంలో సమాధంలో ఉండి ఈ వ్యవహారం కాదు. నా జీవితం మామూలుగా డైలీ ఆ రొటీన్ అనేటువంటిది నేను సరిగించుకుంటూనే ఉంటాను. అదే సమయంలో దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ మీడియంలో ప్రవేశించి ఏకకాలంలో వివిధ అంశాల గురించి వివిధ వ్యక్తులతో మాట్లాడుతుంటాను. ఆ మాట్లాడుతున్నది ఏమిటి? నేను అనేటువంటిది నాలోనే ఉంది. మరి ఒకే ఆత్మ అనేటువంటిది నిజమైతే నాలోనూ ఒకే ఆత్మ ఉండాలి, ఆ ఆత్మ నా దగ్గరే ఉండాలి. నా దగ్గరే ఉంటే బయటకు పోవడానికి వేరు, బయటకు పోతే నేను అక్కడ ఉండడానికి లేదు. మరి ఉంటూనే ఉన్నాను, నిత్య కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాను, వచ్చిన వారితో మాట్లాడుతూనే ఉంటాను. మరి ఇతరత్ర ప్రాంతాల్లో కూడా ఒకే సమయంలో జనరల్గా ఒక వస్తువు ఒకేసారి రెండు చోట్ల ఉండదు, సైన్స్ ఒప్పుకోదు. ఒక మనిషి రెండు చోట్ల ఎలా ఉంటారు? ఉండదు. కనుక మాట్లాడాలంటే ఆ మనిషి మొదలు కావాలి, ఆ మనిషి మనసు కావాలి, ఆ మనిషికి విషయ జ్ఞానం కావాలి. వీటన్నిటినీ పరిశీలించిన రోజున సైన్స్కి అతీతంగా మీడియముల ద్వారా నేను చేస్తున్న కార్యక్రమాలన్నీ మీకు తెలుసును గనక అది మరొక మాట చెప్పనవసరం లేదు. అయితే నేను కోరేది ఏమిటి అంటే, నేనేం చెబుతున్నానని కాదు, ఎలా చెబుతున్నా, ఇది ఎలా సాధ్యం అవుతోంది, ఆత్మ ద్వారా నా కాదు. అదే నిజమైతే ఆత్మ బయటికి వెళ్ళిపోతే ఒక చోటుగా పోతుంది. మరి నాలో ఉండకూడదు, నేను ఉండకూడదు. మరి నేను ఉంటూనే ఉన్నాను, నా ఆత్మతో నేను మాట్లాడుతూనే ఉన్నాను అనుకోండి కాసేపు. మరి మిగతా చోట్ల జరిగేది ఏమిటి? అదే సందర్భంలో మీడియంలో ఉన్నటువంటి ఆత్మ ఏం చేస్తుంది, మీడియంలో ఉన్నటువంటి మనసు ఏం చేస్తోంది, మీడియం తెలిసిన జ్ఞానం ఏం చేస్తోంది?
మళ్ళీ నేను మీడియం నుంచి విడుదలైనప్పుడు తన స్థితి తనకే వస్తుంది, తన జ్ఞానం, తన విషయ జ్ఞానం, తన మనసు, తన ఇష్టం అవన్నీ కూడా మామూలుగానే వస్తున్నాయి. అయితే కొన్ని సందర్భాల్లో మీడియం యొక్క శారీరక స్థితులు కూడా మారినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కేవలం ఆ వాయిస్ అదే కాకుండా శారీరకంగా కూడా అతనిలో మార్పు జరిగింది. శారీరకంగా నాలో ఏవైనా ఎప్పుడైనా కానీ భౌతిక శరీరం కనుక ఏదైనా కానీ అనారోగ్యతో మరొకటి ఏదైనా సంభవిస్తే ఆ సందర్భంలో ఆ మీడియం శరీరాన్ని కూడా అవే లభించిన సందర్భాలు చాలా ఉన్నాయి. మరి నేనెక్కడో ఉండి అందులో అజ్ఞాతంగా ఉంటాను, బయట తిరగను. బయటకి వస్తే నేను చాలా ఇబ్బంది పడతాను, బయట వాతావరణంతో చాలా ఇబ్బంది పడతాను. నేను ఉన్న చోట్ల కూడా ఆ లోపలే ఉండాల్సిందే తప్పించి గేటు దాటి బయటికి రావడం లేదు, గేటు వరకు కూడా రావడానికి అవకాశాలు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో మరి మీడియం యొక్క శారీరక మానసిక స్థితులు ఎలా మారుతున్నాయి? అతని మనసు ఆ సందర్భంలో ఎక్కడికి వెళ్ళింది? అతనికి తెలిసిన జ్ఞానం ఏం చేస్తోంది? అతని ఆత్మ ఏం చేస్తోంది? అయితే ఒకేసారి ఇన్ని ప్రాంతాల్లో, ఇవాళ ఉదాహరణకి తిరుపతిలో చేస్తున్నారు, ఇప్పుడు అక్కడ మాట్లాడుతున్నాను. నాగపూర్లో జరుగుతోంది, ఇప్పుడు అక్కడ మాట్లాడుతున్నాను, ఇక్కడ మాట్లాడుతున్నాను. అయితే ఎందుకు ఇక్కడ మాట్లాడేది నేనని చెప్పేసి మీరు గ్రహించవచ్చు. అయితే మరి అక్కడ మాట్లాడేది ఏమిటి? ఇతర చోట్ల మాట్లాడుతున్నది ఏమిటి? నేను ఇప్పుడు ఎక్కడున్నట్టు? శారీరకంగా ఇక్కడే ఉన్నాను, మానసికంగా ఇక్కడ ఉండాల్సి వస్తుంది. నా మనసుతో మీకు మాట్లాడాలి. ఈ మనసు లేకపోతే మీతో ఎలా మాట్లాడతాను? నా మనసు నా దగ్గరే ఉంది, నా ఆత్మ కూడా నా దగ్గరే ఉంది. ఆత్మ లేకపోతే శరీరానికి అవకాశం, ఆధారం లేదు కదా. ఇన్ని విధాలు చూసినప్పుడు మానసికంగా, శారీరకంగా, ఆత్మీయంగా అన్ని విధాలా కూడా నేను ఇక్కడే ఉన్నట్టు మీ అందరూ చూస్తున్నారు. మరి మిగతా చోట్లలో ఇదే తీరుగా జరుగుతుంటుంది. అక్కడ ఇలాగే మాట్లాడుతుంటాను, అడిగిన వారికి చెప్తూనే ఉంటాను, ఇదే జరుగుతుంది. అదే కాకుండా ఇండివిజువల్గా ఎవరైనా ధ్యానం చేస్తే వారికి కనపడడం నా బాధ్యతగా వెళ్ళి కనపడుతుంటాను, వాడితో మాట్లాడుతుంటాను. ఇన్ని విధాలుగా ఎలా జరుగుతోంది అనేది ఇది ఘనత కోసం మాట్లాడడం కాదు. నేను ఇందాకే చెప్పాను, నేను ఏం చెబుతున్నాను అనేది కాదు, ఎలా చెబుతున్నాను అనే విషయాన్ని మూఢత్వంతో నిమిత్తం లేకుండా శాస్త్రీయంగా పరిశీలన చేయండి. సైన్స్ వాస్తవం చెబుతుంది కనుక సైన్స్ కూడా అతీతమైనటువంటి స్థితిలో ఇది జరుగుతుంది. చాలామంది చాలా రకాలుగా ఆలోచన చేశారు, ఏదో అంతే, ఆన్సర్ రాలేదు.